భగవంతుడు దాదాపు 87 లక్షల జీవరాశుల్ని పుట్టించిన తరువాత మానవ పరిణామం అనేటువంటిది వచ్చింది. అంటే ప్రోటోజోవన్స్ అంటారు. ప్రోటో అంటే మొదట, జోవా అంటే జీవులు. మొదటిగా ఏకకణంతో మొదలైనటువంటి జీవరాశులు వాటర్లోనే మొదలయ్యాయి. వాటర్కి మనకి అనుబంధం ఏంటంటే ఒక్క మాటలో చెప్పవచ్చు, మన శరీరంలో 60 నుంచి 70% వాటరే ఉంటుంది. అంటే వాటర్కు ఉన్నటువంటి ప్రాధాన్యత అది. వాటర్ లేకుండా జీవితం గడపటం చాలా కష్టం. అంటే మనకి వాటర్ ఎంత అవసరము అనంటే మనం తీసుకునేటటువంటి లాలాజలం గనక వాటర్ రూపంలో లేకపోయినా, బ్లడ్ వాటర్ రూపంలో లేకపోయినా బతకలేము. సో ఈ వాటరు ఇందాక మీరు చెప్పినట్టు అదే ప్రమాదకరంగా మారిపోయింది, అదే ఈ రోజున ప్రాణాంతకం అయిపోయింది అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఎలాగో అనంటే ఎప్పుడైతే గనక మనం వాటరు, మనకు కావలసినటువంటి వాటరు మన శరీరం అడగటం మానేసింది. అదేంటి వాటర్ శరీరం అడుగుతుందా అంటే నిజంగానే అడుగుతుంది, దాహం వేసింది అని అంటే. ఇవాళ దాహం వేసి వాటర్ తాగే వాళ్ళ శాతం 90% లేదు. శరీరం డిమాండ్ చెయ్యట్లేదు. దానికి గల కారణం ఏంటంటే మీరున్నటువంటి వాతావరణం. చెమట పట్టనివ్వకుండా పొద్దున్న 9:30 నుంచి ఆఫీసులో సాయంత్రం 6-7 గంటల వరకు కూడా శరీరానికి ఒక మబ్బు పెట్టేస్తున్నారు. కాబట్టి శరీరం తను చేయాల్సిన పనులు చెయ్యకుండా కన్ఫ్యూజన్లో ఉంటుంది. దాహం వేయటం అడగాలి అన్నటువంటి డిమాండ్ని మర్చిపోతుంది. సో ఇటువంటి పరిస్థితులు ఒక పక్కనుంటే, ఒక పక్కన మనకి మనం తిన్న ఆహారం గొంతుకు అడ్డం పట్టో లేకపోతే ఇంకోటో తాగుతున్నటువంటి వాటరు మంచిదేనా కాదా అనేటటువంటిది కూడా ప్రశ్నార్థకమే. ఇవాళ మనం తాగేటటువంటి వాటరు 90% మంచిది కాదు
అని ఎలా చెప్తారండి? అన్నీ కూడా రెండు ట్రాన్స్పరెంట్గా ఉంటాయి కదా. గ్లాస్లో వేస్తే బాగుంది, కొన్ని నోట్లో వేసుకుంటే బాగుంది, తెలుస్తుంది. అంటే మన చిన్నప్పుడు ఉండేటప్పుడు బోర్లో తాగాం, అది టేస్ట్ వేరే. ఇప్పుడు పిల్లడికి ఏంటంటే ఆర్ఓ వాటర్ వచ్చేసింది, మెషిన్ వాటర్ వచ్చింది, అది అదే గ్రేట్ అనుకుంటాడు. శరీరం కూడా అలవాటు అయిపోద్ది కదా. ఈ వాటర్కి ఈ వాటర్కి అంటే మనం చిన్నప్పుడు తీసుకున్న వాటర్కి ఇప్పుడు వాటర్కి ఎలా గుర్తించాలి ఏది మంచిది?
ఓకే రైట్. సపోజు మీరు మీ భార్యకి ఒక గిఫ్ట్ ఇచ్చారని అనుకుందాం. అందమైనటువంటి నక్లెస్ ఇచ్చారు. అసలు చూసి మురిసిపోయింది ఆవిడ, అబ్బా ఇంత పెద్ద నక్లెస్ ఇచ్చారు అదే ఇది. వేసుకున్న తర్వాత ఆవిడకి అర్థమైంది ఇది 1 గ్రామ్ గోల్డ్ గోల్డ్ కాదని.
అప్పుడు ఏమంటారు? ఇది గోల్డ్ కాదు అన్న విషయం అర్థమైపోతే తీసుకొచ్చి ఏం చేస్తారు?
మళ్ళీ వస్తాయి గొడవలు, వస్తాయి.
గొడవలు వస్తాయి కదా. ఇది కూడా అంతే. ఇవాళ మనం ఒక వాటర్ బాటిల్లో ఇది వైట్గా ఉంది, ఇది వైట్గా ఉంది అని అంటే గుర్తించలేకపోతున్నాం. బంగారం ఏది, రోల్డ్ గోల్డ్ ఏది అనేటువంటిది గుర్తించలేకపోతున్నాం.
నకిలీ.
ఈలోపు మార్కెట్లో ఇంకొక తెల్లది పక్కన పెట్టి ఇది రోల్డ్ గోల్డ్, గోల్డ్ కాదయా, ఇంకోటి 1 గ్రామ్ గోల్డ్ అని మధ్యలో పెడుతున్నారు. అది మార్కెట్లో దొరికేటటువంటి మినరల్ వాటర్ అని చెప్తున్నారు. సో ఈ మూడిట్లో కన్ఫ్యూజన్ ఉందాం. కన్ఫ్యూజన్ ఎందుకు వస్తుంది? దాని మీద అవగాహన లేకపోతే మీ కన్ఫ్యూజనే. ఫస్ట్ వాటర్ మీద అవగాహన పెంచుకోండి. ఇప్పుడు బంగారానికి 24 క్యారెట్లు ఎలాగో వాటర్ కూడా ఒక ప్రామాణికం ఉంటుంది కదా. ఆ ప్రామాణికం ఏంటనేది అర్థం చేసుకోండి. వాటర్కి ఏంటి పారామీటర్స్ ఏమున్నాయండి?
ఏముంటుంది, రంగు, రుచి అంతే.
రంగు రుచి మనకు తెలిసింది.
అవును,
తర్వాత కెమికల్ పారామీటర్స్ ఏముంటాయి మరి?
అవి కూడా ఉంటాయా?
అంతే కదా, pH ఉంటుంది, ఓకే, తర్వాత tds ఉంటుంది, total dissolve salt.
tds Salts ఉంటాయి.
ఈ రెండు pH tds అనేటటువంటిది వాటర్కి చాలా ముఖ్యం.
అంటే ఒక్కొక్కసారి నీళ్ళు తాగితే ఉప్పుగా ఉంటుంది, అంటే అందులో tds ఎక్కువ ఉన్నట్ట?
అంటే ఉప్పదనం కాదు, ఒక మనం నార్మల్గా ఇప్పుడు తాగేదానికి మనం అలవాటు పడిపోయాం.
అలవాటు పడిపోయి.
అంటే ఈ వాటరు చప్పటి వాటర్కి మనం అలవాటు పడిపోయాం కాబట్టి ఇలా ఉంది.
అలవాటు పడి.
అదే కనుక మీరు పల్లెటూరుల్లో ఇప్పటికీ నూతుల్లో తాగుతున్నటువంటి వాటరు మనుషులకి ఇచ్చి మీరు తాగుతున్న ఆర్వో వాటర్ ఉంటే ఎంత తాగినా దాహం తీరట్లేదు, ఇదేంటి ఇలా ఉన్నాయి, ఇలా చప్పగా ఉన్నాయి ఏంటి అని అంటారు.
అవును అంటారు.
అంటే ఏంటి, అక్కడ స్వచ్ఛందంగా భూమిలో నుంచి తీసుకున్న వాటర్లో కొన్ని మినరల్స్ ఉంటాయి కాబట్టి, కొండల నుంచి వస్తాయి కాబట్టి మినరల్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఒక రకమైనటువంటి టేస్ట్ అనేది ఉంటుంది.
అవును, కొండల నుంచి.
ఇవాళ మంది టేస్ట్లెస్ వాటర్,
అవునా?
ఓకే,
అంటే వాటితో పోలిస్తే టేస్ట్లెస్ వాటర్.
ఆ టేస్ట్లెస్ వాటరు డెడ్ వాటర్.
అయితే కొన్నిసార్లు వాటర్లో పురుగులు ఉంటాయి సార్. అంత టేస్ట్ ఉండే వాటర్లో చాలా స్వీట్గా ఉండే వాటర్ ఉంటాయి, అవి తాగొచ్చు, అవి మంచివా?
నువ్వు మంచిదంటే ఇవాళ పురుగులు పడుతుంది అని అంటే ఏంటంటే జీవం పుట్టే విధంగా వాటర్కి ప్రాణం ఉంది అని అర్థం. ఇవాళ మీరు తాగే వాటర్ని బయట పెట్టి చూడండి, దాంట్లో ఏ పురుగు రాదు.
నాచు కూడా పట్టదు, నాచు పట్టదు.
ఎందుకని? నాచు కూడా పట్టదు. ఎందుకని?
అంటే ఇంట్లో జీవం లేదు.
జీవం లేదు కదా.
అందుకే ఈ చేపలు కూడా చచ్చిపోతాయి, అంతేనా?
అంతే. మీరు డైరెక్ట్ ఆర్వో వాటర్ తీసుకొచ్చి దాంట్లో పోయండి, ఎక్వేరియం
అక్వేరియం వాటర్లా చచ్చిపోతాయి. అదే గుడ్లు పెట్టవు, ఇంకేం లేదు, వెంటనే చచ్చిపోతాయి.
దానికి కూడా ఎక్వేరియం కూడా మళ్ళీ ఇంకో డ్రాప్స్ ఇస్తాడు, వాటర్ డ్రాప్స్ అంటాడు.
కరెక్ట్.
ఏమున్నాయి ఆ వాటర్ డ్రాప్స్ అని అంటే మళ్ళీ జీవం, మినరల్స్.
జీవం జీవం. ఓ
సో ఈవెన్ మీరు వాటర్లో అసలు జీవం ఉందా లేదా అనేది ఎలా తెలుసుకోవచ్చు అని అంటే, ఒక వాటర్లో తీసుకుని దాంట్లో మన చాలామంది మనం చూస్తూ ఉంటాం, ఎలక్ట్రికల్ పెడితే బల్బు డల్గా వెలుగుతుంది, మిల్క్ మిల్క్ అంటూ ఉంటాం.
అవును. మిల్క్ ఉంటుంది, తక్కువ ఉంటుంది. అవును.
దాంట్లో మీరు కనుక సాల్ట్ కానీ ఏదైనా వేసారనుకోండి, ఒక్కసారిగా అది అంత ప్రకాశవంతంగా వెలుగుతూ ఉంటుంది.
అవును.
అంటే ఏమవుతుంది అని అంటే కరెంటు కూడా పాస్ అవ్వనటువంటి వాటరు ఎలక్ట్రిసిటీయే పాస్ అవ్వట్లేదు.
అవును. ఎలక్ట్రిసిటీ లేదు. అవును.
దాంట్లో ఎలా ఉంటుంది ఎనర్జీ, ఎలా ఉంటుంది?
అయితే ఇది చెప్పండి, దీనివల్ల ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయా?
100% సార్. అసలు ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ కాదు, మీరు తాగే వాటరు నెగిటివ్ వాటరు, జీవం లేనటువంటి వాటరు.
అబ్బా! అది.
జీవం లేనటువంటిది నెగిటివ్ వాటర్ అని నేను ఎందుకు అంటున్నానంటే డెడ్ వాటర్ అని కూడా అంటాను నేను, నిర్భయంగా డెడ్ వాటర్ అని కూడా అంటాను. TDS total dissolved salts 50 కంటే ppm కంటే తక్కువ ఉన్న వాటరు WHO recommend చేయట్లేదు, అంటే నిరుపయోగమైనటువంటి వాటరు అని. అలాంటి వాటరే మనం ఇవాళ తెచ్చుకుని ఒక పెద్ద 20 లీటర్ల క్యాన్లో తెచ్చుకుని చాలా భద్రంగా తాగుతూ ఉన్నాం. సో అంటే మినరల్ లేను డెడ్ వాటరు, తర్వాత జీవం లేనటువంటి వాటర్ మీ శరీరానికి ఇవ్వటం వల్ల అన్ని అనారోగ్య సమస్యలే తప్ప ఆరోగ్యం ఎట్లా కుదుట పడుతుంది అని అంటున్నాను. అంటే మీ శరీరానికి కావలసినటువంటి మినరల్స్ దొరకట్లేదు. ఎప్పుడైతే మీ శరీరాన్ని సమతుల్యతలో ఉంచాల్సినటువంటి వాటర్లో ఉండాల్సిన మినరల్స్ ఎప్పుడైతే లేవో మీకు వచ్చే బీపీలు కానీ, షుగర్లు కానీ, లేకపోతే ఇన్ఫెర్టిలిటీ ఇష్యూస్ కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ అన్నీ కూడా అక్కడ మొదలవుతాయి.
ఇండైజెషన్.
ఎందుకని మొదలవుతాయి అని అంటే ఇక్కడ మీ శరీరంలో 60% నుంచి 70% వరకు వాటరే ఉంది. అంటే మీరు 2 నిమిషాలు ముక్కు మూసుకుంటే హరి, బట్ ఇక్కడ వాటర్లో ఒక ప్రొలాంగ్డ్గా మనం అదే వాటర్ని, మినరల్ లేని వాటర్ని తాగి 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 తాగటం వల్ల మన సెల్యులార్ లెవెల్లో డ్యామేజ్ అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అంటే ఒక్కసారిగా దాని ప్రభావితం మన మీద కనపడకపోవచ్చు, కానీ ఒక సుదీర్ఘంగా అదే వాటర్ తాగటం వల్ల ఇవాళ ఒబిసిటీ రావడానికి కానీ, ఈ యొక్క ఇన్ఫెర్టిలిటీ ఇష్యూస్ కానీ, లేకపోతే మోకాళ్ళ నొప్పులు రావటం, తర్వాత అల్జీమర్స్ రావటం, ఈ ఏ కారణమైనా తీసుకోండి, మనం జీవం లేని వాటర్ తాగటం వల్లే ఇన్ని అనారోగ్యాలకి కారణం.
చాలామంది అంటారు ఊర్లో ఉన్నప్పుడు నాకు బాగుండేది, బాగా జుట్టు ఉండేది, ఇక్కడికి వచ్చిన తర్వాత గ్యాస్ పెరిగిపోతుంది, పొట్టలు పెరిగిపోతున్నాయి, మోకాలు, అంటే ఇది పరిణామంలో వచ్చిన మార్పు అంటారు. అంటే నీరు రెగ్యులర్గా తీసుకోవడం వల్ల వచ్చిన మార్పు అంటారు. సరే, ఇప్పుడు వర్షపు నీళ్ళు ఏదైతే వచ్చినాయి అనుకోండి, అది నేను స్టోర్ చేసుకుని తాగచ్చా?
వర్షం నీరులో కూడా ఇక్కడ కూడా మీరు స్వచ్ఛందంగా మినరల్స్ రావాలి అని అంటే జలాశయాల్లోనూ పారాలి, లేదా భూమిలో నుంచి తీసుకోవాలి, నది నీళ్లు తీసుకోవాలి, లేదా
అంటే నది నీళ్ళు తీసుకోవాలి, లేదంటే ఫిల్టర్. అంటే మరి ఇప్పుడు
అండర్ గ్రౌండ్ అంటే వాటర్ టేబుల్ అంటాం కదా.
హైదరాబాద్ ఉన్న దీంట్లో ఎక్కడండి వాటర్ అంత మంచి నీళ్ళు?
అంటే హైదరాబాదే కాదు అసలు, ఇక్కడ ఎక్కడా కూడా మీరు స్వచ్ఛమైనటువంటి నీరే లేదు, నీరే లేదు.
నీళ్ళు లేదు. ఓకే.
కాబట్టి ఈ ఆర్ఓ వాటర్ అనేటటువంటిది, ఆర్ఓ సిస్టమ్ అనేటటువంటిది చాలా ముఖ్యం.
అది లేకుండా మనం వాటర్ను ఊహించలేం.